హలో ఎవ్రీవన్, హెడ్ఏక్కి ఐ ప్రాబ్లమ్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఏ ఐ కండిషన్స్లో Headache వస్తుంది? అది ఈరోజు మనం తెలుసుకుందాం. నా పేరు doctor Praneeth, cornea, cataract and refractive surgeon in Sharp Vision Eye Hospital. So headache రాగానే యూజువల్గా పెయిన్ కిల్లర్ వేసుకుంటారు, రెండు రోజులు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. లేదు అంటే మైగ్రేన్ అంటారు, మైగ్రేన్ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. ఇవే కాకుండా జనరల్గా కొన్ని I conditions ఉంటాయి, సింపుల్ I conditions, వాటికి కూడా Headache వస్తుంది. అందులో most common cause uncorrected refractive error. అంటే వాళ్ళకి పవర్ ఉంటుంది కానీ అద్దాలు ఎప్పుడు పెట్టుకోరు, ఐ చెకప్ చేసుకోరు. సింపుల్గా ఐ చెకప్ చేసుకొని ఎంత కరెక్షన్ ఉందో అది వాడితే Headache తగ్గుతుంది. కొంతమంది ఆల్రెడీ గ్లాసెస్ ఉన్న వాళ్ళకి కొన్ని రోజుల తర్వాత పవర్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు కూడా I correction చేసుకుంటే వాళ్ళకి Headache తగ్గుతుంది. సెకండ్ మోస్ట్ కామన్ కాజ్ వచ్చేసి digital eye strain and dry eye. అందరూ గ్యాడ్జెట్స్ అండ్ ఫోన్స్ చూడడం వల్ల ఇక్కడ ఉన్న మజిల్స్ కొంచెం స్పాజంలోకి వెళ్తాయి, అలసిపోతూ ఉంటాయి. అలానే స్క్రీన్ చూడడం వల్ల బ్లింకింగ్ తగ్గిపోయి డ్రై ఐ వస్తుంది. ఈ రెండింటి వల్ల కూడా Headache వస్తుంది. సో అలాంటప్పుడు కొంచెం డ్రై ఐ రాకుండా లూబ్రికేషన్ డ్రాప్ వేసుకొని కొంచెం స్క్రీన్ టైం తగ్గించి, లాస్ట్ ఒకసారి చెప్పినట్టు నేను twenty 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 rule follow అవుతే కొంచెం Headache తగ్గుతుంది. ఇవే కాకుండా కొన్ని I diseases, glaucoma, గ్లకోమాలో I pressure చాలా ఎక్కువగా ఉంటుంది, దాంట్లో కూడా సివియర్ Headache వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో సింపుల్గా ఐ డాక్టర్కి వచ్చి ఒకసారి ప్రెషర్ చెక్ చేసుకొని అన్నీ చెక్ చేసుకుంటే అది తగ్గిపోతుంది. అలాగే స్క్వింట్, మెల్లకన్ను వాళ్ళకు కూడా కొంచెం Headache వస్తుంది. సో అక్కడ కూడా సింపుల్ I చెకప్తో తగ్గించుకోవచ్చు. కొన్నిసార్లు క్యాట్రాక్ట్స్ ఉన్న వాళ్ళకి కూడా విజన్ డౌన్ అయ్యి కూడా Headache స్ట్రెయిన్ వస్తుంది. అలాంటప్పుడు సింపుల్ I చెకప్తో ఇవన్నిటికీ సాల్వ్ చేసుకోవచ్చు. అంతేకాని Headache రాగానే మైగ్రేన్, పెయిన్ కిల్లర్స్ వాడితే Headache తగ్గదు. Thank you.